అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే కేవలం కష్టపడితే సరిపోదు, దానికి అదృష్టం కూడా తోడై ఉండాలి. అసలు అదృష్టం ఏ రూపంలో వస్తుంది అంటే మనం ధరించే రత్నాల బట్టి. జాతి రత్నాల్లో మనకి ఏ రత్నమైతే సూచింపబడుతుందో, ఏ రత్నం ధరిస్తే మనకి మంచి జరుగుతుందో ఆ రత్నాన్ని ధరించి మనం అనుకున్న లక్ష్యం వైపు మనం అడుగులు వేసి, ఇక చాలా మంది అనుకున్నది సాధించలేక నిరాశపడుతూ ఉంటారు. మేము ఇది చేయాలనుకున్నాం కానీ అవ్వట్లేదు, మాకంతా ఏ అడుగు వేస్తున్నా మాకంతా కూడా నెగిటివ్గా జరుగుతుంది, మేము అనుకున్నది సాధించలేకపోతున్నామంటూ కూడా చాలా మంది బాధపడతారు. అయితే దీనికి ఒక సొల్యూషన్, కేవలం మనం అనుకున్నది సాధించడానికి మనం కష్టపడితే సరిపోదు, మనకి అదృష్టం కూడా తోడై ఉండాలి. ఈ అదృష్టం మన శ్రమ రెండూ కలిస్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది. అయితే ఈ అదృష్టం ఏ రూపంలో వస్తుంది అంటే మనం ధరించే రత్నాల బట్టి. అయితే ఎవరైతే జాతి రత్నాన్ని ధరిస్తారో వారు అనుకున్నది సాధించడంలో సక్సెస్ అవుతారు. అయితే జాతి రత్నాన్ని మనం ఎలా ధరించాలి అంటే దీనికి కొన్ని సూచనలు అనేవి ఉంటాయి. ఇక మనం పుట్టిన రాశి, అలానే ఏ నక్షత్రాన్ని పుట్టాము, ఏ సమయంలో పుట్టాము, మనకి ఇప్పుడు ఎలాంటి సమయం నడుస్తుంది, గడ్డు కాలం నడుస్తుందా లేదంటే కలిసి వస్తుందా, వీటన్నిటిని బేస్ చేసుకొని మనకు ఒక రత్నాన్ని సజెస్ట్ చేస్తారు. ఇక ఈ రత్నాన్ని ధరిస్తే సరిపోదు, దీనికి మనకి దైవ బలం తోడై ఉండాలి, అలానే మన శ్రమ అనేది మనం పడాలి, అప్పుడు మాత్రమే మనకి మన సక్సెస్ అనేది దొరుకుతుంది. ఇక చాలా మంది అనుకుంటూ ఉంటారు, రాత్రికి రాత్రే కోటేశ్వరులం అయిపోతామా, లేదంటే రాత్రికి రాత్రే ఒక పెద్ద సంస్థని స్థాపించేసి మేము ఉన్న పలంగా సంపన్నులం అయిపోతామా అనే సందేహం వస్తుంది. అయితే మనం రాత్రికి రాత్రే అవ్వము, కానీ ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ జాతి రత్నం అనేది మనకు దోహదపడుతుంది. ఎలా అని చూస్తే గనక, వన్స్ మనం ఆ రత్నాన్ని ధరించాక, ఏదైతే మనకి సజెస్ట్ చేయబడుతుందో ఆ రత్నాన్ని మనం ధరించాక అది ఎలా వర్క్ అవుతుంది అంటే మన మీద మనం ఎప్పుడు ఏ పని చేయాలన్నా రెండు దారులు ఉంటుంది, ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్. మనం చూస్ చేసుకున్న దారే మన లక్ష్యాన్ని మనకి నిర్దేశిస్తుంది. నెగిటివ్ వైపు తీసుకుంటే మనం అనుకున్న లక్ష్యాన్ని ఎప్పటి వరకు కూడా మనం చేరుకోలేము. అదే పాజిటివ్ వైపు అడుగులు వేస్తే కనుక మనం అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతాం. అయితే ఈ దారిని చూస్ చేసుకోవడంలో మనకి జాతిరత్నం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ జాతిరత్నం వర్కింగ్ ఎలా ఉంటుంది అంటే మన థాట్స్ని పాజిటివ్ వైపు ఉండేలా చూస్తుంది, నెగిటివ్ థాట్స్ మన మీదకి రాకుండా, అలానే నెగిటివ్ ఎనర్జీ మన మీద పడకుండా, అలానే మన అడుగులు నెగిటివ్ వైపు వెళ్లకుండా కేవలం అంతా పాజిటివ్గా ఉండేలా చేస్తుంది. ఈ అదృష్టమే మన సక్సెస్కి కారణం. ఇక ఇదే నేపథ్యంలో ఈ జాతిరత్నాన్ని ఎవరు ధరిస్తారు? సామాన్యులు ధరిస్తారు అనుకుంటారు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు, మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు అమిత్ షా, అలానే కేసీఆర్ గారు, ఇక సినీ నటులు శ్రీముఖి కావచ్చు, ఇక చాలా మంది ఈ రత్నాన్ని అనేది ధరిస్తారు. ఇక అలానే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రత్నాన్ని ధరించారు. ఈ రత్నాన్ని ఎప్పుడైతే ఆయన ధరించారో అప్పటి నుండి ఆయన ఎదురులేని మనిషిగా నిలబడ్డారు. ఆయన పాదయాత్ర చేస్తే జనాల మన్ననలు పొందారు, జనాలు ఆయన్ని వాళ్ళల్లో కలిపేసుకున్నారు. ఎలా అంటే ఆయన్ని సీఎంని చేసి ఆయన అనుకున్న కలని నెరవేర్చారు. ఆయన ఇదంతా చేయడానికి ఎప్పుడైతే ఆ జాతిరత్నాన్ని ధరించారో ఆ క్షణం నుండి ఆయన దశ దిశ రెండూ మారిపోయాయి. ఆయన ఎంత అయితే శ్రమ పడ్డారో ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అంత అదృష్టం ఆయనకి తోడైంది. ఈ అదృష్టం ఈరోజు ఏపీ సీఎంగా మారి ఆయన అనుకున్నది సాధిస్తూ అలానే ప్రజల్లో నిలుస్తూ ఆయన ఏదైతే చేయాలి అనుకున్నారో వాటిని చేస్తూ ఎదురులేని మనిషిగా నిలిచారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు కూడా మనం ఆయన జాతిరత్నాన్ని ధరించినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనం చూసుకుంటే ప్రతిదీ కూడా ఆయనకి సక్సెస్నే ఇచ్చింది. అంటే జనాల్లో ఇది కేవలం ఒకటే కాదు, ఎన్నో ప్రయత్నాలు జరిగాయి, ఆయన మీద దాడులు జరిగాయి. అలానే ఆయనకి ఎదురు నిలబడాలని ఆయన చేస్తున్న ఏవైతే పనులు ఉన్నాయో వాటికి ఆటంకం కలిగించాలని చెప్పేసి ఎంతో మంది ప్రయత్నించినప్పటికీ కూడా ఏది ఫలించకుండా కేవలం ఆయన అనుకున్న లక్ష్యం వైపే అడుగులు పడ్డాయి. దీనంతటికి కారణం ఆయన ధరించిన జాతి రత్నం. ఈరోజు ఆయన జాతి రత్నాన్ని తీయడంతో ఆయనకి గడ్డు కాలం నడుస్తుంది అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఆయన వ్యక్తిగతంగా ఆ జాతి రత్నాన్ని తొలగించారో లేదంటే గనక ఎవరైనా చెప్పారో ఈ విషయాన్ని మనం పక్కన పెడితే గనక ఎప్పుడైతే ఆయన ఆయన చేతి నుండి ఈ రత్నాన్ని తీసేశారో ఆ క్షణం నుండి ఇప్పటి వరకు కూడా ఆయనకి గడ్డు కాలం నడుస్తూ వస్తుంది. మొదటగా చూసుకుంటే గనక ఆయనకి సర్వేలు ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో సర్వేలన్నీ కూడాను ఆయనకి గడ్డు కాలం నడుస్తుందని చెప్తున్నారు. అయితే గెలవచ్చు గెలవకపోవచ్చు అంటూ కూడా అవి చెప్తున్నాయి. ఇంతకు ముందు ఆయన ఎప్పుడైతే ఈ రత్నాన్ని ఆయన చేతికి పెట్టుకొని ఉన్నారో ఆ క్షణం వరకు కూడాను నెక్స్ట్ సీఎం ఎవరు అంటే కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారు అంటూ కూడా ప్రతి ఒక్కరూ చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే ఆయనకి ప్రతిదీ కూడా వ్యతిరేకంగా వస్తుంది. ఆయన ఏ పని తలపెట్టినా కానీ ఎక్కువ వ్యతిరేకతని ఆయన సంపాదించుకుంటున్నారు. దీనికి కారణం ఆ జాతిరత్నాన్ని ఆయన తొలగించడమే. అంతేకాదు, ఈ రోజు రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్, ఆయనకి పూల వర్షం కురిపిస్తూ సింగ్ నగర్ లో ప్రజలు ఆయనపై పూల వర్షం కురిపిస్తుంటే అందులో ఒక తెలియని వ్యక్తి రాయితో దాడి చేశారు. ఈ రాయి దాడిలో జగన్మోహన్ రెడ్డితో పాటు వెల్లంపల్లి కూడా గాయపడ్డారు. అయితే త్రుటిలో ఆయన ప్రాణాపాయం నుండి తప్పించుకున్నప్పటికీ కూడాను బహుశా ఏదైనా జరుగుంటే, అయితే ఈ దాడి అంతటికీ కారణం కూడా అంటే ఆయన ఎప్పుడైతే ఆ రత్నాన్ని ధరించారో ఈ రోజు ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది. అదే గనక ఆయన ఆయన చేతి నుండి రత్నాన్ని తొలగించకుండా ఉండి ఉంటే గనక ఈ రోజు ఆయనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు అంటూ కూడా నిపుణులు చాలా మంది చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఆయన ఏ రత్నాన్ని ధరించి ఉన్నంత కాలం కూడా ఆయనపై చిన్న అంటే చిన్న దాడి కూడా జరగలేదు, ఎవరు కూడా వ్యతిరేకతతో లేరు. ఆయన ఎంతో కాలం పాదయాత్ర చేశారు. ఇదే నేపథ్యంలో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది, ఎన్నో సభలు నిర్వహించారు. ఆ సభల్లో ప్రజలందరిలోకి వెళ్ళి ఆయన మాట్లాడడం జరిగింది. ఎన్నో సభలు సమావేశాలు నిర్వహించిన ఆయనకి ఇలాంటి పరిస్థితి ఎన్నడూ లేదు. ఎందుకు అంటే ఆయన జాతిరత్నాన్ని ధరించి ప్రతి సభలోని పాల్గొన్నారు. ఇక ఆయన ఎప్పుడైతే ఈ జాతిరత్నాన్ని తొలగించారో, ఆయన చేతి నుండి తీసివేశారో అప్పుడు ఈ రోజు అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఆయనకి నెగిటివిటీ అనేది తన చుట్టూ వ్యాపించి ఉంది. అయితే నిపుణులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే మళ్ళీ గనక సీఎం జగన్మోహన్ రెడ్డి జాతిరత్నాన్ని ధరిస్తే మళ్ళీ ఆయన అనుకున్నది సాధించడానికి తను పడుతున్న శ్రమతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. మళ్ళీ ఇలాంటి పరిస్థితుల నుండి ఆయన గట్టెక్కుతారు, మళ్ళీ అంతా కూడా ఎప్పట్లాగే మారిపోతుంది అంటూ కూడాను చెప్తున్నారు. అయితే ఈ జాతిరత్నాన్ని ధరించడం అంటే ఆషామాషి కాదు. ఏది పడితే అది, ఏ రంగురాయి పడితే ఆ రంగురాయిని ధరించకూడదు. కేవలం స్వచ్ఛమైన నాణ్యమైన జాతిరత్నాన్ని మాత్రమే ధరించాలి. ఇక ఎక్కడ పడితే అక్కడ దీన్ని మీరు కొనాలి అనుకుంటారు, కానీ ఎక్కడ పడితే అక్కడ మనకి స్వచ్ఛమైన నాణ్యమైన జాతిరత్నం అనేది ఎక్కడ పడితే అక్కడ మనకి స్వచ్ఛమైన నాణ్యమైన జాతిరత్నం అనేది లభించదండి. కేవలం 6 జేవిఆర్ వారు అందించే జాతిరత్నాలు స్వచ్ఛమైన నాణ్యమైన జాతిరత్నాలు అతి తక్కువ ధరకే మనకి లభిస్తాయి. ఎందుకు అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన నాణ్యమైన జాతి రత్నాల్ని 6 జేవిఆర్ వారు అందిస్తున్నారు అంటే గనక 6 జేవిఆర్ వారికి మైన్స్ ఉన్నాయి సొంతంగా. సో ఆ మైన్స్లో ఏవి మంచివి అవే వాళ్ళు సేకరిస్తారు. అలానే సేకరించి వాటిని బాగా పరీక్షించి వాటికి ఒక షేప్ అనేది తీసుకొచ్చి వీటిని మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు. అందుకే మనకి 6 జేవిఆర్ వారు స్వచ్ఛమైన నాణ్యమైన జాతి రత్నాల్ని అందిస్తున్నారు.